Welcome to my channel Sumana Shiny. ఈరోజు మనం సోరకాయ తొక్కతో, మా సైడ్ అయితే పొట్టు అంటారు, ఆ పొట్టుతో పచ్చడి తయారీ ఎలానో చూసేద్దామా? ముందుగా సోరకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు వెల్లుల్లి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని నువ్వులు, సోరకాయ తొక్క. ఇంకా సరిపోకపోతే కొన్ని ముక్కలు కూడా తీసుకోవచ్చు. ఓకే, తయారీ విధానం చూసేద్దామా? స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, వెల్లుల్లి, పొట్టుతోనే తీసుకోవచ్చు వెల్లుల్లి, కొన్ని నువ్వులు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, బ్రౌన్ కలర్ ఇలా వచ్చేసాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న మిశ్రమంని కొంచెం ఒక టూ మినిట్స్ చల్లారాక మనం మిక్స్ చేసుకోవాలి కదా. తర్వాత మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం తీసి పెట్టుకున్న సోరకాయ తొక్కని మళ్ళీ కొన్ని ముక్కలను కూడా అందులో వేసుకోవాలి. వాటిని కూడా ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. సొరకాయ ముక్కలని మరియు తొక్కను ఒక ఐదు నిమిషాలు వేగించుకోవాలి. మూత పెట్టుకొని వేగించుకోవాలి. అది ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక మనం ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత రెండింటిని మనం పచ్చిమిర్చి వాటిని వేయించాం కదా, వాటిని సోరకాయ ముక్కల్ని మంచిగా మిక్సీ పట్టించుకోవాలి కదా. ముందుగా పచ్చిమిర్చి వీటిని వేయించుకున్నాము, తర్వాత సోరకాయ ముక్కల్ని, ఈ రెండింటి మిశ్రమాన్ని మనం మిక్సీకి పట్టించుకోవాలి. ఈ రెండింటిని మిక్సీ జార్లోకి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకు సరిపడా ఉప్పు ఈ మిక్సీ జార్లోనే వేసుకోవాలి.
తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. రెండింటిని కూడా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నాక ఇలా రెడీ అయింది చూసారా. ఇష్టం ఉంటే కచ్చా పక్కాగా మిక్సీకి వేసుకోవచ్చు, లేదా మెత్తగా అయినా నూరుకోవచ్చు. మిక్సీకి పట్టుకున్నాం కదా, మళ్ళీ కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకి తాలింపుకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు చూసారు కదా, ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఒక్క ఎండుమిర్చి. మనం ఎలాగో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం జస్ట్ తాలింపు కోసం మాత్రమే. ఇలా తాలింపు చూసారు కదా, తాలింపు ఒక్క టూ మినిట్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. మేమైతే చాలా ఆయిల్ తక్కువ తింటామండి, ఎందుకంటే it's healthy. Oil ఎక్కువ తిన్నా అది కలర్ఫుల్గా ఉంటుంది కానీ మన హెల్త్కి మంచిది కాదు కదా. చూడండి, ఇలా అయ్యాక మిక్సీ మిక్సీలో పట్టుకున్నది ఉంది కదా, అది మొత్తం ఈ తాలింపులో వేసుకోవాలి. నిల్వ పచ్చడిల కంటే వెంట వెంటనే చేసేకునే పచ్చడిలే మనకు చాలా టేస్టీగా ఉంటాయండి. మేమైతే అన్నీ బీరకాయ తొక్కతో, సోరకాయతో, టమాటా కానీ అన్నీ ఇలా నిల్వ పచ్చడిల కన్నా డైలీ చేసుకునేవే ఎక్కువ చేసుకుంటాము. ఇలా క్వాంటిటీ అంటే మేము ఇద్దరం ముగ్గురమే ఉంటాం కాబట్టి చాలా తక్కువ చేసుకుంటామండి. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకొని ఒక్క వన్ మినిట్ చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి కదా. ఇలా వన్ మినిట్ అయ్యాక ఇంకా అంతే అండి. కొత్తిమీర వేసుకొని మనం చివరిగా గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఆ రుచే వేరబ్బా అండి. చూసారు కదా, సోరకాయ పచ్చడి తయారీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.